హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ మౌలిని మాట్లాడుతున్నాను. అందరూ బాగున్నారా? Okay, good. చాలామంది వ్యక్తులు ఉన్నతాధికారులు కావాలి, పెద్ద నాయకులు అవ్వాలి, పెద్ద రాజకీయ నాయకులు అవ్వాలి, పెద్ద ఉన్నత భారతదేశానికి ఉపయోగపడేటువంటి ఉన్నతమైనటువంటి నాయకులం కావాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కలలు కంటుంటారు. కొంతమంది నెరవేరుతాయి, కొంతమందికి నెరవేరవు, కొంతమంది మధ్యలోనే ఆగిపోతున్నారు. మన పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులైనటువంటి అబ్దుల్ కలాం గారు ఒక అద్భుతమైన మాట చెప్పారు. కలలను కనండి, కలలను సాకారం చేసుకోండి అని. ఆ కలల్లో మనం ఒక నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి లీడర్ కావాలి అన్నప్పుడు మనం ఆ దిశగా, ఆ నిర్దేశితంగా రైలు పట్టాలు ఎలా ఉంటాయి అలా మనం ఆ దిశలోనే వెళ్తూ ఉండాలి. ఆ దిశలో మనలోని బలాలను, బలహీనతలను మనం గుర్తించుకొని మనలో నాయకత్వ లక్షణాలు ఉన్నాయా లేదా అని మనం గుర్తించుకున్న తరువాత అప్పుడు అదే మార్గంలోనే నడవాలి ప్రతి ఒక్కరూ. మనం నాయకుడిగా కావాలి అన్నా, ఒక లీడర్గా ఉండాలి అనుకున్నా దానికి చాలా ఉన్నతమైనటువంటి లక్షణాలు కలిగి ఉండాలి. అది కూడా అది ఎలా అంటే, ముందుగా మీరు ఒక నాయకుడిగా, ఒక లీడర్ కావాలి అని అంటే మీలో నుంచి పోవాల్సింది మొట్టమొదటిది ఏంటి అంటే ఈగో. ఈగో అనేది మన మనిషిలో చాలా ఉంటుంది అందరికీ. ఎప్పుడైతే మన శరీరంలో ఈగో అనే పదం మన మైండ్లో ఉంటుందో మనం ఎప్పుడు డెవలప్ కాము. ఈగో అనేది ఉండకూడదు. ఈగో ఉండకూడదు. ఏమేమి ఉండాలి, ఎలా ఉంచుకోవాలి మన శరీరాన్ని, మన లక్షణాలని అని అంటే, ఈగోను ఫస్ట్ మన శరీరంలో నుంచి, మన మైండ్లో నుంచి తీసి బయట పాడేసేయండి. మనం ఫస్ట్ చేయాల్సింది రోజు కొత్త కొత్త పనులు చేయాలి, కొత్త పనులను మొదలు పెట్టాలి, కొత్త చదువును నేర్చుకోవాలి మనం. అదొకటి. మన వృత్తిరీత్యా మనం ఏ పనిలో అయితే మనం పనిచేస్తున్నామో ఆ పనిని బాధ్యతారహితంగా చేయకుండా ఒక బాధ్యతగా మన పని అనుకొని మనం ఎప్పుడైతే ఆ పనిని మొదలు పెడతామో ఆ పని పూర్తి అయితే దాంట్లో ఉన్న సంతోషం మనకు ఒక లీడర్షిప్ క్వాలిటీస్ నేర్పుతాయి. అన్ని సందర్భాలలో, ఎటువంటి పరిస్థితుల్లో, ఎన్ని క్లిష్టమైన పరిస్థితులు వచ్చినా దానిలను పాజిటివ్నెస్లో తీసుకోవాలి మనం ఎప్పుడైనా కానీ. ఇంకొకటి, అరే పని పెద్దగా ఉంది కదా అని చెప్పి దాన్ని కంప్రెస్ చేసేసి దాన్ని ఎడిట్ చేద్దాము, తగ్గిద్దాంలే పని అని ఎప్పుడు అనుకోకూడదు. అది ఎంత పెద్ద పని అయినా కానీ చాలా చక్కగా, అందంగా, ఆ పనికి తగ్గట్టుగా దాని రిజల్ట్ని తీసుకొని రావాలి. Don't compress చేయొద్దండి. అలాగే మనం తప్పును కూడా, మనలో తప్పు ఉన్నప్పుడు అరే నేను ఈ తప్పు చేశానని ఒకరితో నన్ను చెప్పుకోవాలి. అదేవిధంగా ఎదుటివారి తప్పు మనం వింటున్నప్పుడు చాలా శాంతంగా వినాలి, ప్రశాంతంగా వినాలి. వాడి మీద డెసిషన్ తప్పు ఉన్నప్పుడు ఆ తప్పును ఇట్లా కాదు, ఇది ఇలా చేయాలి అని చెప్పి మనం ఓదార్చాలి. అదేవిధంగా ఎవరైనా బాధలో ఉంటే వారికి ఓదార్పునివ్వండి. ఎప్పుడైనా ఇంకొకటి, వాళ్ళు ఏ విధమైనటువంటి పరిస్థితుల్లోనైనా ఉన్నప్పుడు వాళ్ళకు ఒకసారి భరోసా కూడా నిలవాలి మనం. మన సోదరులు, మన మిత్రులు ఎవరైతే ఏముంది, వాళ్ళు బాధలో ఉన్నప్పుడు భరోసా ఉండాలి, ఓదార్పునివ్వాలి మనం. అదేవిధంగా ఏమంటారు, మన అనుచరులు, మన కింద పనిచేసేటువంటి సబ్ స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళను కూడా అప్రిషియేట్ చేస్తూ ఉండాలి. అప్పుడప్పుడు అరే బాగా చేసావురా నువ్వు, వాళ్ళ అభినందనలు, ప్రశంసలు అలాంటివి చెప్తూ ఉండాలి. అట్లా చెప్పినప్పుడు ఏమవుతుందంటే మన కింద పనిచేసే వాళ్ళు మన మీద రెస్పెక్ట్ పెరిగిపోతుంది. అదేవిధంగా ఏదైతే మనం అనుకుంటామో, మనం ఏదైతే మనం నేర్చుకున్నామో అది మన కింది వారికి కూడా నేర్పించాలి అనేది నా ఉత్తమమైనటువంటి ప్రతి ఒక్కరికి నా చిన్న సజెషన్ ఇది. మనం నేర్చుకునేది ఒక 10 మందికి నేర్పించండి చాలు, వాడు ఇంకొకరికి నేర్పిస్తాడు. అలా రోజు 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 రోజుకు డెవలప్ అవుతూ వెళ్తూనే ఉండాలి మనం అందరం. ఏ రోజైతే నువ్వు పనిని బాధ్యతారహితంగా పని చేస్తావో అప్పుడే డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే మనం ఎంచుకున్నటువంటి ఒక వృత్తిలో, ఒక పనిలో మనం బాధ్యతగా ఆ పనిని 100% సక్సెస్ఫుల్గా చేస్తూ ఉంటామో మనం రోజు రోజుకు డెవలప్ అవుతూ వెళ్తూ ఉంటాము. ఇంకోటి, మన స్వార్థం కోసం మనం పని చేయకూడదు. మనం 10 మందికి ఉపయోగపడాలి, 10 మందికి ఆదర్శంగా నిలబడాలి. ఎప్పుడైనా కానీ ఇంకోటి ఏంటంటే మన అనుచరులకైనా కానీ ఇంకొకరికి ఎవరికైనా కానీ ఆపద వచ్చినప్పుడు ఆ ఆపదలో మనం ముందుండాలి. అప్పుడే ఒక నాయకుడు, ఒక లీడర్ అవుతాడు. అదేవిధంగా మన ఎదురు వాళ్ళు కానీ, మనతో మాట్లాడేటువంటి వాళ్ళు కానీ, ఇంకొకరు ఎవరన్నా కానీ మనం ఎప్పుడు నవ్వుతూనే ఉండాలి. బాగున్నావా, ఇంట్లో అందరు బాగున్నారా, ఆ మాట ఒక్క మాట చెప్పండి, మీరు నిజంగా ఒక లీడర్ అనిపించుకుంటారు. సో ప్రతి ఒక్కరూ నవ్వుతూ ఉండండి, సంతోషంగా ఉండండి, పక్కన వారిని సంతోషపెట్టండి, వాళ్ళ ఇబ్బందుల్లో ను షేర్ చేసుకోండి, శాంతంగా ఉండండి, తప్పులను చేయకండి, ఎదుటివారి తప్పుల్ని శాంతంగా విని ఇట్లా చేయకండి అని చెప్పేసి వారికి భరోసా ఇవ్వండి, ఓదార్పు ఇవ్వండి. అలాగే స్వార్థంతో పని చేయకండి, ఈగోను వదిలేసేయండి, నవ్వుతూ ఉండండి, ఎప్పుడు మంచిగానే ఉంటుంది. ఓకేనా? లీడర్షిప్ క్వాలిటీస్ అనేటివి ప్రతిదీ పాజిటివ్గానే తీసుకోవాలి, అప్పుడే లీడర్ కాగలడు. So be take care. అందరూ బాగుండండి, చాలా సంతోషంగా ఉండాలి. దేవుడి చల్లని దీవెనలతో, ఆయురారోగ్యాలతో ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో నవ్వు ముఖమే ఉండాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండండి. Thank you. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you.